హాయ్ అండి, welcome to my channel Jyothi Madhavi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను అనమాట. ఇదిగో చూడండి, నేనైతే ఈ రోజున అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాను కదా. చూడండి, ఇవాళ సండే కదా, అందుకనే పొద్దున్నే స్నానం చేసేసి అయితే గుడికి వెళ్దాం అనుకున్నాను. మా అమ్మ అయితే టిఫిన్ తీసుకొస్తాకైతే వెళ్ళింది. పక్కన అయితే వర్షం పడుతుంది. పక్కన 3 రోజులు బట్టి ఒకటే వర్షం పడుతుందండి. ఆ వర్షం మూలంగా ఇంట్లోంచి బయటకు కూడా వెళ్ళలేకపోతున్నాము. నేనైతే ఇక 10 రోజులు మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికాడ ఉన్నాను కదా, 2 రోజులు అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండి సరే వెళ్దామని చెప్పేసి నేను అనుకుంటున్నాను ఇంటికి. 2 రోజులు అయితే 2 రోజులు ఉండమని అడిగారు. అయితే అమ్మ వాళ్ళ దగ్గర కూడా ఉండి వెళ్దాం అనుకున్నాను నేను. సర్లే అని చెప్పి ఉన్నాను అనమాట. సోమవారం అయితే బయలుదేరదామని ఉన్నాను. అమ్మ అయితే టిఫిన్ తీసుకురావడానికి అయితే వెళ్ళింది నా కోసం. టిఫిన్ చేస్తే మళ్ళీ ప్రార్థనకి వెళ్ళిపోతాం కదా, వచ్చినప్పుడు 1 గంట ఆ టైం అయింది. అందుకని టిఫిన్ చేద్దుగానమ్మ అంది. మా నాన్నగారు అయితే చూడండి చికెన్ తీసుకొచ్చేసారు. చికెన్ అయితే వండుతానమ్మా నువ్వు చర్చికి వెళ్ళి వచ్చేసరికి అని చెప్పింది అనమాట. అయితే లోపల పెట్టేసి చికెను వర్షంలోనే వెళ్ళారనమాట. మా అమ్మ అయితే టిఫిన్ తీసుకొస్తాకి వెళ్ళింది. వాళ్ళు ఇంట్లో చేయటం కన్నా కూడా బయట ఇళ్ళ దగ్గరలో టిఫిన్ చేసి అమ్ముతారు, అక్కడైతే కొంటారు. ఇదిగో చూడండి, మా తమ్ముడు పిల్లలు అయితే ఇంట్లో ఇద్దరు కొట్టుకుంటున్నారు టీవీ దగ్గర. అయితే ఇద్దరు గొడవ చేయబాకండి అంటున్నారు అనమాట. టీవీ రావట్లేదు కదా, రిమోట్ దగ్గర ఇద్దరు కూడా గొడవ పడుతున్నారు ఇంట్లో అయితే. చూడండి, అదే మేనగోళ్ళ హాయ్ చెప్తుంది, నేను వీడియో తీస్తున్నానని తెలుసుకొని. ఇద్దరు ఒకటే గొడవ అండి రిమోట్ దగ్గర, పిల్లలు ఇద్దరు కూడా గొడవ పడుతున్నారు. ఈలోపు అయితే వర్షంలో తిరగొద్దనే కొంచెం తిరుగుతూ ఉంది. మా అమ్మ అయితే వర్షంలోనే వెళ్ళింది కదా, మా అమ్మ కోసం అయితే ఇంట్లోకి బయట తిరుగుతూ ఉన్నారు పిల్లలు. వెళ్ళొద్దురా అంటే వినిపించుకోరు, అస్సలు వినిపించుకోరండి పిల్లలు. జలుబులు చేస్తే అంటే వినిపించుకోరు. ఇది కొంచెం చూడండి, మా అమ్మ అయితే టిఫిన్ తీసుకొని వచ్చేసింది నాకు. అలాగే చికెన్లో కావాల్సిన సరుకులు కూడా తీసుకొని వచ్చింది అనమాట. చూసి నవ్వుతుంది, ఏం చేస్తున్నావు అమ్మ, కొద్దిగా ఇవన్నీ కూడా కట్ చేస్తావా అంటుంది. టిఫిన్ చేశాక చేద్దుకొని ముందు టిఫిన్ అయితే చేయి, మొహం కడుక్కున్నావా అని అంటుంది. అయితే మా నాన్న కూడా వచ్చేసారు, చికెన్ అవి తీసుకొని ఇట్లా బజార్కి వెళ్ళి వచ్చారనమాట. మనం ఇంట్లో ఉంటే బయట చేసే పనులు ఎవరు చేయరు కదా, మనమే చేసుకోవాలి కాబట్టి గొడుగన్నా వేసుకొని బయటకు వెళ్ళిపోయి మనకు కావాల్సినవన్నీ కూడా తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకోవాలి కదా. అందుకని మా నాన్న అయితే బయటకు వెళ్ళాడు అనమాట. చూడండి, ఒక్కొక్కటి అట్టు వచ్చేసి 5 రూపాయలండి అక్కడ. చూడండి, మనం ఇంట్లో వేసుకున్నట్లుగానే ఉంటున్నాయి, కానీ వీళ్ళకి వేసుకొని తినే అంత టైం ఉండదు కాబట్టి బయట నుంచి తీసుకొచ్చింది. అంటే 3 అట్లు అంటే 15 రూపాయలు అనమాట అక్కడ. అట్లా వాళ్ళు కొనుక్కొచ్చుకుంటాం, అలా అలవాటు అయిపోయింది వాళ్ళకి. అంటే వండుకుంటాకి పొద్దున్నే వెళ్ళిపోతారు, వాళ్ళకి టైం సరిపోదు.
చూడండి, మా అమ్మ అయితే నాకు టిఫిన్ తీసుకొచ్చింది కదా, టిఫిన్ అయితే చేస్తున్నా నేను. అయితే ఈ లోపు నేనైతే కూరగాయలు అవి కట్ చేస్తాను, చికెన్ మాంసం ఇవి కట్ చేస్తానని చెప్పి మాంసం అయితే కోస్తుంది మా అమ్మ. నేను రేపు వెళ్ళిపోతాను కదా అని మా అమ్మ చేతితో వండితే చాలా టేస్టీగా ఉండిద్దండి కూర. నేను అందుకే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అసలు వంట అనేది చేయను. ప్రతి వంట కూడా మా అమ్మ చేస్తేనే నేను తింటానికి అయితే చూస్తాను అనమాట. మా అమ్మ అయితే వంట చేసుకుంటున్నాను, స్నానం చేసేసి తల తుడుచుకుంటూ ప్రయాణం అవుతున్నాను చర్చికి వెళ్ళడానికి. అంతలో మా మేనత్త అయితే వచ్చింది. నీతో మాట్లాడదాని వస్తే నువ్వు చర్చికి వెళ్తున్నావా అంటుందన్నమాట. అంటే వాళ్ళు వెళ్ళరు చర్చికి, నేనైతే వెళ్దాం అనుకున్నాను. వెళ్ళి తిరిగి వచ్చేసరికి 1 గంట అయిపోయింది చూడండి. నేను అన్నం తింటున్నానని చెప్పి పిల్లలు కూడా అన్నం పెట్టేసుకున్నారు. చర్చికి వెళ్ళి వచ్చానండి. మా అమ్మ చేసిన చికెన్ కూర అయితే టేస్ట్ చూసానమాట, చాలా బాగుంది, సూపర్గా ఉందండి. నేను అందుకే మా అమ్మనే చేయమంటానంటే నేను చేసిన నా చేతి వంట నాకన్నా కూడా మా అమ్మ చేస్తేనే నాకు చాలా బాగుంటుంది అనమాట. మనం ఎప్పుడో ఒకసారి వెళ్తాం కాబట్టి అమ్మ చేతి వంట అనేది తినాలనిపించింది నాకు. నాకు ఇష్టమైన కూరల్లా అమ్మ చేత వండించుకుంటాను నేను. అట్లా ఒక రోజు అయితే గడిచిపోయింది. తెల్లారిపాటికి నేను ప్రయాణం అయ్యి ఇంటికి వెళ్ళిపోవాలి కదా. చూడండి, మా మేనల్లుడు కూడా అన్నం పెట్టుకున్నారు. మా అమ్మ కూడా అన్నం తినేసేస్తుంది. తనకు వీడియో తీసేది తెలియదు అనమాట. సడన్గా వెళ్ళేసరికి తను ఎలా పడితే అలా కూర్చుంది. మా మరదలను వీడియో తీయమంటే అలా తీసిందండి. తెలియని వాళ్ళకి కొత్త వాళ్ళకి తీస్తే అట్లా ఉండిద్ది వీడియో. చూడండి, ఓకేనండి. ఆ రోజైతే నాకు అలా గడిచిపోయిందనమాట. మా మరదల చేతికి ఫోన్ ఇచ్చేసాను, ఎలాగ ఉండవాళ్ళని అలా తీసేసింది వీడియో అయితే. ఓకేనండి. మరి ఆదివారం ఫుల్గా అయితే మా వాళ్ళతో అలా గడిపేసాను అనమాట. సోమవారం పొద్దునైతే మా ఇంటికి అంటే ఏలూరు వెళ్ళిపోవడానికి అయితే ప్రయాణం అయిపోయాను. మా అమ్మ అయితే చాలా బాగా చేసింది చికెన్ కూర అనేది. కడుపు నిండా అన్నం తినేసేసాను నేను. తినేసేసిన తర్వాత అయితే కొంచెం సేపు రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను. ఓకేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలు కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.